కేదార్నాథ్ ముక్తిధామం అయిన కేదార్నాథ్ గురించి తెలుసుకుందాం. ఓం నమ శివాయ అని స్మరిస్తూ కేదార్నాథ్లో కొలువైన కేదారేశ్వరుని చూసేందుకు తపిస్తారు భక్తులు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఈ ఆలయం మందాకిని నది సమీపంలో రుద్రప్రయాగ్లో ఉంటుంది. ఇక్కడ శివలింగం రాయి రూపంలో కనిపిస్తుంది. పాండవులు కౌరవులను సంహరించినందుకు పరిహారంగా శివుడిని దర్శించుకోవాలని అనుకున్నారట. అది ఇష్టపడని పరమేశ్వరుడు ఎద్దు రూపంలోకి మారి ఈ ప్రాంతంలోనే ఓ కొండపైన దాక్కున్నాడట. అయితే భీముడు ఓ ఎద్దు తోకను పట్టుకొని తన సోదరుల చెంతకు తీసుకెళ్లాడని అంటారు. ఆ పనికి ప్రాయశ్చిత్తంగా పాండవులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. తర్వాత ఈ ఆలయాన్ని పునరుద్ధరించిన జగద్గురువు శంకరాచార్యులు ఇక్కడే తన దేహాన్ని విడిచారు. ఈ ఆలయానికి పూజారిగా వ్యవహరించే రావల్ది కర్ణాటకకు చెందిన వీరశైవ కుటుంబ నేపథ్యం. కార్తీక పౌర్ణమి తర్వాత దీన్ని మూసేసి స్వామిని ఉఖీమఠ్కు తీసుకెళ్తారు. జై కేదార్నాథ్, జై జై కేదార్నాథ్.